Hello friends, welcome to ELIP property. Friends, మన నిజాంపేట్ లొకేషన్లో 30 ఫీట్ సీసీ రోడ్ కనెక్టివిటీ తోటి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక రీసేల్ Simplex హౌస్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీకు ఇప్పుడు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే ఒక షేర్ చేయబోతున్నాను. ఈ లొకాలిటీ మొత్తం మనకు ఇండిపెండెంట్ హౌస్ లొకాలిటీ ఉందండి. ఎగ్జాక్ట్గా మనకు నిజాంపేట్ శివాలయం దగ్గర మనకు ల్యాండ్ మార్క్ వచ్చేసి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. And property land area 120 square yards, plot facing వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. అండ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ప్రాపర్టీ ఏజ్ 3 ఇయర్స్ అయింది. అండ్ మనకి 1080 square feet built area. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ వచ్చేసి మనకు Simplex హౌస్ కన్స్ట్రక్షన్ చేశారండి. బట్ ఫ్యూచర్లో ఫర్దర్గా మనకు ఎక్స్ట్రా ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి తగ్గట్టుగా దీంట్లో మనకు ప్రొవిజన్ అనేది వీళ్ళు ఫెసిలిటీ ఇచ్చారండి. అండ్ ఇదంతా కార్ పార్కింగ్ స్పేస్, పార్కింగ్ ఏరియాని ఈ విధంగా వీళ్ళు లివింగ్ ఏరియా లాగా కన్వర్ట్ చేసుకున్నారు. అండ్ మనకి పవర్ బ్యాకప్ ఫెసిలిటీ ఉంది. సెక్యూరిటీ పరంగా వీళ్ళు సీసీటీవీ సర్వేలెన్స్ పెట్టుకున్నారు. ఎంత parking area మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ 120 స్క్వేర్ యార్డ్స్ అనేది రిజిస్టర్డ్ ప్రాపర్టీ అండి. ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇక్కడ మనకు వాటర్ ఫెసిలిటీ వైజ్గా మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. అండ్ ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అనేది 1000 ఫీట్ డెప్త్ తోటి మనకి ఇందులో బోర్ వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. అండ్ మన ఫ్యూచర్లో ఫర్దర్గా ఇంకొక 2 ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ చేసుకున్న వాటర్ యూసేజ్లో ఎటువంటి ఇబ్బంది కాకుండా 10,000 లీటర్స్ sump అనేది మనకు స్టోరేజ్ కెపాసిటీ అనేది ఇందులో ప్రొవైడ్ చేశారండి. కంప్లీట్గా మనకు ఫ్లోరింగ్ అంతా granite flooring ప్రొవైడ్ చేశారు. ఇందులో 2 BHK portion అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అయినా ఇందులో మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ప్రొవైడ్ చేశారండి. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ ఓనర్సే ఇందులో రెసిడెన్షియల్గా స్టే చేస్తున్నారు. అండ్ మనకి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. అండ్ మనకి ఇందులో ఎలివేటర్ ఫ్యూచర్లో పెట్టుకునే విధంగా మనకు ప్రొవిజన్ అనేది ఇచ్చారండి, స్పేస్ అనేది. అండ్ ఈ 2 BHKలో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కామన్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము.
ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మొత్తం మనకి ఇండిపెండెంట్ హౌసెస్ లొకేట్ అయి ఉన్నాయి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఇది వెస్టర్న్ ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్లాట్కి మనకు LRS అనేది క్లియర్ ఉందండి, Clear title property. మనకు ప్లాట్ సైజ్ వచ్చేసి 120 square yards. And మీకు ఇప్పుడు ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో మనకు డ్యూప్లెక్స్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకుంటే 3 BHK portion స్పేషియస్గా వస్తుందండి. And lift facility already provision ఉంది, స్పేస్ అనేది. అండ్ మనకి గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ 2 BHK portion rental income వైజ్గా జనరేట్ చేసుకునే విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా యూటిలిటీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. లేదు కంప్లీట్గా మనకు డ్యూప్లెక్స్గా కన్వర్ట్ చేసుకునేటట్టు కూడా మనకు ఫ్లోర్ ప్లాన్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది స్టేర్స్ కింద మనకు స్టోర్ రూమ్ని రెండు విధాలుగా యూజ్ చేసుకునేటట్టు వాష్రూమ్ కూడా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఈ వాష్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది కామన్ వాష్రూమ్, గెస్ట్ వాష్రూమ్. దీన్ని వాష్రూమ్ లాగా యూజ్ చేయొచ్చు, లేదా మనకు స్టోరేజ్ సంబంధించిన రూమ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. Thank you so much for supporting us.